Bigg Boss season 9 త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. సెప్టెంబర్ 7 నుంచి ఈ షో ప్రారంభం కానుంది. బిగ్ బాస్ షోకు ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈసారి కామన్ పీపుల్స్ ని తీసుకుంటున్నారు. దానికోసం అగ్ని పరీక్ష ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. అయితే సెలబ్రిటీ కంటెస్టెంట్స్ లో భాగంగా గ్లామర్ బ్యూటీ రీతు చౌదరి షోలోకి ఎంట్రీ ఇవ్వనుంది. ప్రముఖ టీవీ ఛానల్లో ప్రచారమయ్యే కామెడీ షో జబర్దస్త్ ద్వారా బుల్లితెరకు పరిచయమైన నటి రీతు చౌదరి బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇవ్వనుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా గుర్తింపు పొందిన రీతు చౌదరి తన గ్లామర్ తో అభిమానులను సంపాదించుకుంది. జబర్దస్త్ కామెడీ షోలో పాల్గొని తన గ్లామర్ తో పాటు నటనతో అందరినీ ఆకట్టుకుంది. ఎప్పటికప్పుడు తన గ్లామర్ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అందరినీ అలరించడమే కాకుండా తన ఫాలోవర్స్ ను మరింత పెంచుకుంటుంది. ఇదిలా ఉండగా రీతుకు బిగ్ బాస్ 9 లో అవకాశం వచ్చిందట. సెప్టెంబర్ 7న ప్రారంభం కానున్న ఈ షోలో రీతు పాల్గొంటున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కంటెస్టెంట్స్ లిస్ట్ రెడీ అయిపోయిందని, అందులో రీతు చౌదరి పేరు దాదాపు ఖాయమైందని తెలుస్తుంది. రీతు చౌదరి గ్లామర్ తో పాటు వివాదాల్లోనూ చిక్కుకుంది. గతంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినట్లు ఆరోపణలు రావడంతో ఆమెపై పోలీసులు విచారణ కూడా జరిపారు. అదే కాక ఏకంగా 700 కోట్ల ల్యాండ్ స్కామ్ లో ఆమె పాత్ర కూడా ఉందంటూ ప్రచారం సాగింది. అయితే ఈ విషయంలో ఆమె తనకేం సంబంధం లేదని, అందులో ఎలాంటి నిజం లేదని, కావాలనే కొందరు తన పేరును ఇందులోకి లాగుతున్నారని ఆరోపించింది. అన్ని కోట్లు తన వద్ద ఉంటే ఇలాంటి కష్టాలు ఎందుకు పడతానంటూ ప్రశ్నించింది. ఈ క్రమంలో బిగ్ బాస్ లోకి ప్రవేశించడం ద్వారా తనపై వచ్చిన ఆరోపణలను కొంతమేరకు ఆయన తగ్గించుకోవచ్చని ఆమె హౌస్ లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తుంది. కాగా రీతు చౌదరి తండ్రి సుమారు 2 ఏళ్ల క్రితం మరణించారు. దీంతో రీతు చౌదరినే తన కుటుంబానికి పెద్ద దిక్కు అయి కుటుంబాన్ని పోషించుకుంటుంది. పలు టీవీ కార్యక్రమాల్లో పాల్గొంటూ తన గ్లామర్ తో అందరినీ ఆకట్టుకుంటూ ఆర్థికంగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తుంది. సోషల్ మీడియాలోనూ తన ఫ్యామిలీ కోసం కష్టపడుతుండడంతో ఆమె గురించి తెలిసిన వాళ్ళు మాత్రం ఫ్యాన్స్ అయిపోయారు. అయితే బిగ్ బాస్ 9 ద్వారా మరికొందరు ప్రేక్షకుల ప్రేమను గెలవచ్చు అనే రీతు చౌదరి ఎంట్రీ ఇస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. చూడాలి మరి ఈ హాట్ బ్యూటీ ప్రేక్షకుల మనసు గెలుచుకుంటుందో లేక నిరాశపరుస్తుందో. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.